Vasu Bengaluru rave పార్టీలో తీగలాగితే డొంక కదులుతోంది. ఇప్పటికే ఈ పార్టీలో పాల్గొన్న అనేక మంది చేసిన డ్రగ్ టెస్ట్తో పాజిటివ్ రావడంతో వారికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. మరోవైపు అసలు ఇంత పెద్ద రేవ్ పార్టీని ఎవరు నిర్వహించారు, వారి వెనకాలన్న వ్యక్తులు ఎవరు అని దర్యాప్తు చేస్తున్నారు. ఈ తరుణంలోనే ఇప్పుడు ప్రధానంగా వినపడుతున్న పేరు వాసు. ఈ రేవ్ పార్టీలో కీలక వ్యక్తిగా ఉన్న ఇతనికి అసలు ఇంతమంది సెలబ్రిటీలతో ఎలా పరిచయం ఉంది, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు కటిక పేదరికం అనుభవించిన వ్యక్తి నేడు కోట్లకు అధిపతి. బెంగళూరులో rave party ఇచ్చిన లంకపల్లి వాసుకు సంబంధించిన సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఓ పేద కుటుంబానికి చెందిన వ్యక్తి క్రికెట్ బెట్టింగ్తో జర్నీ స్టార్ట్ చేసి రాజకీయ బెట్టింగ్ల వరకు అన్నీ కలిసొచ్చి కోట్లకు అధిపతయ్యాడు. క్రికెట్తో పాటు దక్షిణాదిలో ఏ రాష్ట్రంలో ఎలాంటి ఎన్నికలు జరిగినా బెట్టింగ్లు నిర్వహిస్తుండేవాడు. దాదాపు రెండు వందల కోట్ల వరకు బెట్టింగ్స్ పైనే సంపాదించినట్లు తెలుస్తోంది. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం నుంచి వచ్చి కోట్లకు పడగలెత్తాడు. క్రికెట్ బెట్టింగ్స్, డ్రగ్స్ సప్లైతో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించాడు. విజయవాడ కొత్తపేటలో కొండపై గతంలో ఓ పూరింట్లో నివాసం ఉండేవాడు వాసు. తల్లిదండ్రులు తొలుత కూలి పనులు చేసుకుని జీవించేవారు. తండ్రి చనిపోవడంతో తల్లి ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసి కుటుంబాన్ని పోషించింది. చిన్నప్పటి నుంచి వాసుకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. క్రికెటర్ కావాలన్నదే తన లక్ష్యం కూడా. అయితే అదే గేమ్పై ఎంతో అభిమానం పెంచుకున్న అతనికి చివరికి ఆ అభిమానమే బుకీగా మార్చింది. కేదారేశ్వరపేటలో లోటస్కు చెందిన ఒక బుకీని పరిచయం చేసుకుని అతని వద్ద చేరి బెట్టింగ్లపై పూర్తి పట్టు సాధించాడు వాసు. అనతి కాలంలోనే కోట్లు కొల్లగొట్టాడు. ఎన్నో ఇళ్లు, విల్లాలు కట్టాడు. వాటన్నింటికీ నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడు. చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆంజనేయ వాగు కొండ ప్రాంతంలో పై భాగాన ఒక రేకుల షెడ్డుని అత్యాధునికంగా నిర్మించి సీసీ కెమెరాలు అమర్చాడు. స్థానికంగా ఉండే బుకీలు ఈ షెడ్లో బెట్టింగ్లు నిర్వహించేవారు. బెంగళూరు, చెన్నై, ముంబై, వైజాగ్, హైదరాబాద్, విజయవాడ, చిత్తూరు, తిరుపతి, కర్నూలు లాంటి ప్రాంతాల్లో బెట్టింగ్ నిర్వహించేవాడు. చాలా రాష్ట్రాల్లో బెట్టింగ్ నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నాడు వాసు. ఒక్క విజయవాడలోనే నూట యాభై మందికి పైగా ఉన్నారంటే మనోడు ఎలాంటి సామ్రాజ్యాన్ని నిర్మించాడో అర్థమవుతోంది. ఒక్క బెట్టింగ్సే కాదు, హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో పబ్లను నిర్వహించే వాసు భార్య, ఇద్దరు కూతుళ్ళు విజయవాడలోనే ఉంటారు. వాసు మాత్రం ఒకటి రెండు రోజులు వచ్చి వెళ్తుంటాడు. చుట్టుపక్కల వాళ్ళు అడిగితే దుబాయ్, మలేషియా, బెంగళూరులో పనిచేస్తున్నానని చెప్పి నమ్మించేవాడు. వాసు ఎక్కడికి వెళ్ళినా విమానాల్లో తిరుగుతాడు. వాసుకి కోటి విలువైన విలాసవంతమైన కార్లు నాలుగున్నాయి. విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి ప్రాంతాల్లో భారీగా విల్లాలు, ఇల్లు కొన్నట్లు పోలీసులు గుర్తించారు. ఒక్క విజయవాడలోనే రెండు విల్లాలు, ఇల్లున్నట్లు తెలుస్తోంది. ముంబైలో అద్దె భవనంలో ఉంటూ బెట్టింగ్ వ్యవహారాలు నడుపుతూ ఉంటాడు వాసు. విజయవాడలో చాలాసార్లు పెద్ద ఎత్తున అతడి అనుచరులు పోలీసులకు పట్టుబడిన పలుకుబడిని ఉపయోగించి వారిని బయటికి తీసుకొచ్చేశాడు. బెంగళూరు రేవ్ పార్టీలో తప్పితే ఇంతవరకు ఎక్కడా పోలీసులకు పట్టుబడలేదు. అయితే లాక్డౌన్ టైంలో క్రికెట్ ఆడుతూ ఉండగా వాసు కాలుకు పెద్ద దెబ్బ తగిలింది. ఇటీవల వరకు చేతికర్ర సాయంతో నడిచేవాడు. మూత్రపిండాలు సైతం దెబ్బతిన్నాయి. గుండె సంబంధిత సమస్యలు రావడంతో స్టెంట్ వేసినట్లు తెలుస్తోంది. కటిక పేదరికం నుంచి వచ్చిన వాసు నేడు కోట్లకు పడగలెత్తిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.